హలో అండి, ఎలా ఉన్నారు మీరందరూ కూడా? బాగున్నారా? సో మరొక కొత్త ఆర్డర్ని నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. మనకు వచ్చిన ఆర్డర్ అండి ఇది. నేను అన్ని ఆర్డర్స్ వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకంటే అవన్నీ కూడా సేమ్గా ఉన్నటువంటి కొలతలే. కానీ ఇది చూడండి కొద్దిగా. సో ఇప్పుడు మా అమ్మగారు చూపించేటటువంటి లంగా ఏదైతే ఉందో, సో ఇది నడుము 56 అండి, పొడవు 36 అండి, కింద బాటమ్ వచ్చేసి 44 నుంచి 45 వరకు బాటమ్ వచ్చిందండి. అంటే చాలా ఫ్రీ సైజ్ అనమాట ఇది. అంటే కాస్త చాలా పెద్ద నడుము ఉన్న వాళ్ళకి, కాస్త లావుగా ఉన్న వాళ్ళకి సఫిషియెంట్గా సరిపోయేటటువంటి మోడల్ ఇది. సో మనకి ఈ ఆర్డర్ వచ్చింది, ఒక 3 లంగాలు మనం కుట్టడం జరిగిందండి. ఓకే, మీకు కూడా ఇలాంటి ఆర్డర్ ఏదైనా ఉంటే దయచేసి కింద కనపడే వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, మీ ఆర్డర్ ప్లేస్ చేయండి. సో ఒకసారి పైకెత్తుకొని చూపించమ్మా. ఇప్పుడు మా అమ్మగారు చూపించేది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి, పచ్చి మామిడికాయ కలర్ అంటారు. ఓకే, డైరెక్ట్గా చూసేదానికి నాకు చాలా మంచిగా కనబడుతుంది, కానీ నా వీడియోలో ఎలా వస్తుందో మీరే చెప్పాలి. ఓకే, సో ఇంకా పైన 1.5 ఇంచు పట్టి అండి బెల్ట్, కింద 1.5 ఇంచు పట్టి, డబల్ స్టిచ్చింగ్ అండి. ఆ నాడా కూడా మీరు చూడొచ్చు ఎంత చక్కగా ఉందనేది. అంటే గుడ్డ యొక్క క్వాలిటీ చూడండి, చూసేదానికి ఎంత మెర్సరైజ్డ్ మెటీరియల్తో కనబడుతుందో. ఇది ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి ఇది. ఓకే, సో స్టిచ్చింగ్ మాత్రం డబల్ స్టిచ్చింగ్, బయట వైపు కానీ లోపల వైపు కానీ. దీని కాస్ట్ వచ్చేసి 375 రూపాయలకి నేను ఇవ్వడం జరిగింది ఒక లంగా ఇది. ఓకే, ఇది మనకు హైదరాబాద్ సైడ్ నుంచే వచ్చిందని అనుకుంటాను. చూడండి కింద గీరా చూడండి ఎంత చక్కగా ఉందో. ఓకే, ఇంకో కలర్ చూపించమ్మ. ఇది మెరూన్ కలర్ అండి. ఒక రకంగా మెరూన్ రెడ్ అంటారు, కానీ ప్యూర్ మెరూన్ రెడ్ కాదు, మెరూన్ ఇది. ఇది చూడండి ఎలా వచ్చిందో, పైకి ఎత్తుకో చూపించమ్మ, చూడండి. ఇంకో కలర్ అమ్మ. ఇంకా మీకు రీస్టిచ్చింగ్ అనేది ఉండదండి, ఎందుకంటే ఇది ప్రాపర్గా మనమే స్టిచ్ చేసేస్తాము, మీరు డైరెక్ట్గా వాడుకోవచ్చు. కలర్ అనేది ఏ రకంగా కూడా షేడ్ అవ్వదండి ఇది. ఇది ప్యూర్ పాప్లైన్ మెర్సరైజ్డ్ కాటన్ మెటీరియల్ ఇది. ఓకే, మీరు ఇంత దూరం నుంచి చూసినా కూడా మేము కింద వేసినటువంటి కుట్టు అనేది ఎంత చక్కగా కనబడుతుందో మీరు చూడొచ్చు. ఓకే, 6 ముక్కల్లో స్టిచ్ అయిన లంగాలండి ఇవి. ఓకే, సో మీకు కూడా ఇలాంటి ఆర్డర్ ఏదైనా ఉంటే దయచేసి కింద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఓకేనా? Thanks madam.